తిరుమల లడ్డూ కల్తీ ఘటన నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్ష కొనసాగుతుంది. దీక్షలో భాగంగా విజయవాడ దుర్గమ్మ ఆలయ మెట్లను శుద్ధి చేసి అమ్మవారిని ఆయన దర్శించుకున్నారు.
సనాతన ధర్మాన్ని ఎవరూ అపహాస్యం చేయాలని చూసినా సహించేది లేదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ అయిందని తాము ఆందోళన చెందుతూ ఉంటే వైసీపీ నేతలు ఇష్టమొచ్చినట్లు మాట్లాడడం కరెక్ట్ కాదన్నారు. తిరుమల లడ్డు కల్తీ ఘటన నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష కొనసాగుతుంది. దీక్షలో భాగంగా విజయవాడ దుర్గమ్మ ఆలయ మెట్లను శుద్ధి చేసి అమ్మవారిని ఆయన దర్శించుకున్నారు. అనంతరం పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడారు. సనాతన ధర్మం జోలికి రావద్దని, తప్పు జరిగితే వైసీపీ నేతలు ఒప్పుకోవాలని, లేకుంటే తమకు సంబంధం లేదని చెప్పాలని అన్నారు. సనాతన ధర్మంపై తాను పోరాటంకు సిద్ధమైతే ఎవరూ ఆపలేరని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు. లడ్డు అపవిత్రమైందని మాట్లాడుతుంటే నటులు ప్రకాష్ రాజ్ చేసిన వ్యాఖ్యలు సరికాదన్నారు. సెక్యులరిజం వన్ వే కాదని టూ వే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని పవన్ కళ్యాణ్ అన్నారు.
ఈ అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that. మీరు secularism is always two way, it is not one way. హిందువుల మీద దాడి జరిగినప్పుడల్లా వచ్చి మాట్లాడడం తప్ప, అన్య మతాల మీద జరిగితే నేను కూర్చొని ఇంతమంది కౌలు రైతులకు ఇచ్చాను, ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను, ఇదే ఎన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను, 25 లక్షలు 30 లక్షలు ఇచ్చాను నేను, ఇచ్చిన వాడిని నేను. నాకు అన్యమతం ఇస్లాం మీద గౌరవం ఉన్నవాడిని, క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని, చిన్నప్పటి నుంచి కూర్చొని మిషనరీ స్కూల్లో చదువుకున్నవాడిని. నా టీచర్ చెప్పిన సూక్తి, తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడినని చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోట్ చేస్తూనే ఉంటాను. ఇది నా గౌరవం, ఇది నేను చూపించే గౌరవం.